భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ ఇరిగేషన్ శాఖ అధికారుల్ని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అలర్ట్ చేశారు. 3-4 రోజుల పాటు ప్రతి ఒక్క అధికారి అప్రమత్తంగా ఉండాలని, నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదని వార్నింగ్ ఇచ్చారు.
తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించారు.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం ఇండియా నంబర్ 1 హోటల్ స్కూల్ IIHMలో జాయిన్ అవ్వండి.
జిల్లాలోని నీటిపారుదల శాఖ అధికారులతోనూ వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడారు ఆయన. ఈ రివ్యూ మీట్ లో నీటిపారుదల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ పాటిల్తో పాటు ఈఎన్సీలు, ఈఈలతో పాటు పలువురు నీటిపారుదల శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నీటిపారుదల శాఖ అధికారులకు కీలక ఆదేశాలు ఇచ్చారు మంత్రి ఉత్తమ్. 4-5 రోజుల పాటు అధికారులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. నీటిపారుదల శాఖలోని లష్కర్ నుంచి ఉన్నతాధికారుల వరకు అందరూ విధి నిర్వహణలో ఉండాలన్నారు. ఎవరూ సెలవుల్లో ఉండకూడదని, కాలువలు, చెరువులు, ప్రాజెక్టులు అన్నింటినీ ఎప్పటికప్పుడు పరిశీలన చేయాలని ఆదేశించారు ఉత్తమ్. ఒకవేళ చెరువులు నిండితే వాటి పట్ల అలర్ట్ గా ఉండాలని, కాలువలు, చెరువులకు ఎక్కడైనా గండ్లు పడితే వెంటనే చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఏదైనా ప్రమాదం పొంచి ఉంటే వెంటనే కలెక్టర్లకు, నీటిపారుదల ఉన్నతాధికారులకు సమాచారం అందించాలన్నారు. అదే సమయంలో తెలంగాణలోని ప్రాజెక్టులు, చెరువులు, కాలువల పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. కృష్ణా, గోదావరి నదులు, ఉపనదులు, ఇన్ఫ్లో, అవుట్ఫ్లో వివరాలతో పాటు ప్రాజెక్టుల నీటి మట్టాలకు సంబంధించిన వివరాలను మంత్రి ఉత్తమ్ ఆరా తీశారు.